దిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్తో సమావేశమయ్యారు. సమావేశ వివరాలు మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, కేంద్ర మంత్రితో సమావేశంలో ఏ ఏ అంశాలు చర్చకొచ్చాయి?
భూపేంద్ర యాదవ్ తో సుమారు నలభై నిమిషాల పైగా భేటీ అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక ప్రాజెక్టులకు కేంద్ర పర్యావరణ అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి అంశాలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. దాదాపు నూట ఎనభైకి పైగా పర్యావరణ అటవీ పర్యావరణ అనుమతులు రాష్ట్ర ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ప్రాజెక్టులన్నీ పెండింగ్ లో ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి భూపేంద్ర యాదవ్ దృష్టికి తీసుకువెళ్ళగా మేజర్ ప్రాజెక్టులకు సంబంధించి అక్రాస్ the టేబులే మొత్తం భూపేంద్ర యాదవ్ క్లియర్ చేశారు అని చెప్పి భేటీ తర్వాత ముఖ్యమంత్రి వెల్లడించారు. ఈ ప్రధానంగా రోడ్ల విస్తరణకు సంబంధించి, దాంతో పాటుగానే రాష్ట్రంలో రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని చోట్ల ఉన్న పెండింగ్ వ్యవహారాలు, వాటితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల విస్తరణకు సంబంధించినటువంటి అంశాల్లో చాలా ప్రదేశాల్లో అటవీ పర్యావరణ అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. వాటితో పాటుగా జంతు సంరక్షణ చట్టం పరిధి నుంచి కూడా కొన్ని మినహాయింపులు, కొన్ని అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. ఓవరాల్ గా చూసుకుంటే మొత్తం అటవీ పర్యావరణ శాఖ నుంచి దాదాపు నూట ఎనభై వరకు అనుమతులు లభించాల్సి ఉంది. కాబట్టి వాటికి సంబంధించి ఒక్కొక్క ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ భూపేంద్ర యాదవ్ కి అధికారులు సిఎస్ శాంతికుమారి, మంత్రులు పొన్నం ప్రభాకరు, అదేవిధంగా కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఈ ముగ్గురు మంత్రులు సిఎస్ శాంతికుమారితో పాటు మిగిలినటువంటి అధికారులతో కలిసి భూపేంద్ర యాదవ్ కు అనేక అంశాలను వివరించిన తర్వాత కేంద్ర పర్యాటక పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ సంబంధించినటువంటి అధికారులతో అప్పటికప్పుడే చర్చించి ఏ ఏ అంశాలకు, ఏ ఏ ప్రాజెక్టులకు వెంటనే పరిమితులు ఇవ్వచ్చు, అనుమతులు ఇవ్వచ్చు, వాటన్నిటిని వెంటనే ఇవ్వాలి అని చెప్పి భూపేంద్ర యాదవ్ ఆదేశించినట్లుగా తెలిసింది. అదే సందర్భంలో మిగిలినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలపై కూడా త్వరగా అధ్యయనం పూర్తి చేసి రాష్ట్రం నుంచి ఏవైనా అంశాలు పెండింగ్ లో ఉంటే, ఏవైనా అంశాలపైన వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి సమాచారం విషయంలో కానీ పెండింగ్ ఉంటే వెంటనే వాటిని కూడా చెప్పి వాటికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ త్వరితగతిన క్లియర్ చేయాలి అని చెప్పి కూడా ఆదేశించినట్లుగా తెలుస్తుంది. మొత్తం నూట ఎనభైకి సంబంధించినటువంటి ప్రాజెక్టుల్లో కొన్ని డిఫెన్స్ కు సంబంధించినటువంటి ప్రాజెక్టులు కూడా ఉండటంతో వాటికి కూడా డిఫెన్స్ మంత్రిత్వ శాఖ నుంచి ఇప్పటికే పరిమితులు, అనుమతులు వచ్చాయి. అయితే ఇప్పుడు కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ నుంచి రావాల్సినటువంటి అంశాలపైన ప్రధానంగా దృష్టి కేంద్రీకరించారు కాబట్టి వాటన్నిటికి సంబంధించి అవకాశం ఉన్నంత త్వరగా అనుమతులన్నింటినీ మంజూరు చేయాలని చెప్పి కేంద్ర మంత్రి ఆదేశించినట్లుగా తెలిసింది. అందుకు అనుగుణంగానే త్వరలోనే అన్ని ప్రాజెక్టులకు కేంద్రం నుంచి అనుమతులు మంజూరు అవుతాయని మా ముఖ్యమంత్రి స్వయంగా విలేకరులతోటి వెల్లడించారు, మీడియాకు వెల్లడించారు. ఇకపై ప్రాజెక్టులన్నీ త్వరితగతిన పూర్తి చేయడానికి తాము ముందుకు వెళ్తున్నట్లుగా కూడా సీఎం చెప్పుకొచ్చారు. రాణి.
రైట్, ధన్యవాదాలు అరుణ్.